సూరంపాలెం గ్రామ ప్రజానికానికి మా రక్షకుడు మా విమోచకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినము దేవుని యొక్క సత్య సువార్తను మీ యొద్దకు దేవుని చేత ప్రేరేపించబడిన వారమై మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అదే దేవుని యొక్క కొన్ని మాటలు మీకు చెప్పి, మరి మేము దేవునిలో మరి మేము కూడా ఒకప్పుడు దేవుని ఎరగనటువంటి వారమై ఉన్నప్పటికీ దేవుడు తన అపారమైన కృపను బట్టి మమ్ము దేవుని యొక్క యొద్దకు పిలిచి మరి మా యొక్క పాపముల కొరకు మా యొక్క దోషముల కొరకు మేము ఈ యొక్క సువార్తను విని మారు మనసు పాప క్షమాపణ పొంది ఉన్నాము. తద్వారా మేము రక్షించబడి ఉన్నాము. అయితే మరి దేవుని యొక్క వాక్యంలో ఈ విధంగా చెప్పబడుతూ ఉంది చూడండి. దేవుడు లోకం ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునని తెలియచేయబడింది. ప్రియులారా, ఇక్కడ మరి దేవాదేవుడు నీ కొరకు నా కొరకు ఒకని కొరకే కాదు తను ప్రేమించినటువంటి వాడు. మరి లోకమును ఎంతో అంటే లోకంలో ఉన్నటువంటి జనులందరినీ ప్రేమించినటువంటి వాడుగా ఉన్నాడు. అది కులము కానీ మతము కానీ ఏ విధమైంది కాదు ప్రియులారా. మరి ఇక్కడ చూసినట్లయితే అతను ఒక మతానికి చెందినవాడు కాదు, ఒక కులానికి చెందినటువంటి వాడు కాదు. అతను మరి సర్వమానవాళి యొక్క మరి పాపముల కొరకై ఆయన ఆ కల్వరి శిలువలో తన రక్తమును చిందించినటువంటి వాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, తాను పొందిన దెబ్బల చేత సర్వమానవాళి యొక్క పాపములకు విముక్తి కలిగించిన వాడుగా ఉన్నాడు. నిజంగా మనం పొందవలసిన యావత్ శిక్షను మనమే పొందాలి. ఎందుకంటే మానవుడు పుట్టుకతోనే పాపిగా జన్మించినటువంటి వాడు. మరి దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. ఎందుకంటే ఆజ్ఞాతిక్రమము పాపము అంటే ఈ ఆజ్ఞ ఎలా ఎలా ఆజ్ఞను అతి అతిక్రమించారు అని మీరు అనుకోవచ్చు. అంటే ఒకప్పుడు పరిశుద్ధ గ్రంథం చూసినట్లంటే అవ్వ ఆదాములు వారి యొక్క పతనాన్ని బట్టి దేవుని యొక్క మాట వినక వారు చేసినటువంటి కార్యమును బట్టి మరి దేవుని యొక్క మాటను తిరస్కరించడాన్ని బట్టి వారు మనం మరణంలోకి మరి వెళ్ళినటువంటి వారుగా ఉంటారు. అదే తీరులో ఉన్నటువంటి మనము ఆయన బిడ్డలుగా మనము కూడా మానవునిగా పుట్టిన ప్రతి వాడు కూడా మరణంకు లోనై ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మనం ఈ లోకంలో ఆ మరణాన్ని తప్పించుకోవడానికి లేదా ఆ నిత్య జీవాన్ని పొందడానికి లేదా పరలోకమును స్వతంత్ర స్వతంత్రించుకోవడానికి అంటే పాప విముక్తి నుంచి పొందడానికి మానవుడు అనేక విధాలుగా ప్రయాసపడుతూ ఉన్నాడు. అయితే దేవుని వాక్యం చెప్తుంది, నీతిమంతుడు ఒక్కడు లేడు, ఒకడు లేడు. చూడండి, నీతిమంతుడు లోకములో ఒకడు కూడా లేడు. దేవుని యొక్క వాక్యం ద్వారా సెలవిస్తా ఉంది. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతూ ఉన్నారు. అయితే మానవులు తనకి ఇష్టమైనటువంటి త్రోవల్లో తప్పుకొని ఎవరికి వారుగా చెదిరిపోయి వారి ఇష్టానుసారముగా వారి యొక్క మరి ఈ లోకంలో అనేక విధాలమైనటువంటి ఆచారాలు, సాంప్రదాయాలు ఈ విధంగా వాళ్ళు బ్రతుకుతా ఉన్నారు ప్రియులారా. అయితే దేవుడు అన్నాడు, ఆ నీవు వెళ్ళాలనుకుంటే, పరలోకానికి వెళ్ళాలనుకుంటే ఒకటే మార్గము, నేనే మార్గము, సత్యము, జీవము నా యొద్ద. కాబట్టి ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయన జీవమున్నాడు. అంటే ఆయన ద్వారా తప్ప నువ్వు పరలోకానికి చేర్చబడలేవని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అయితే నీ కొరకు నా కొరకు ఆయన ప్రేమమయుడండి, ఆయన ప్రేమించినటువంటి వాడు. అందుకని ఆయన ఏమన్నాడంటే, మరి చూడండి, ఈ దినాన్ని మీ వద్దకు వచ్చి ఉంటున్నాడు. ప్రకటన మూడు పదిలో చూడండి ఒకసారి. ఇదిగో నేను తలుపు వద్ద నిలబడి తట్టు తట్టుచున్నాను, నా యొద్దకు వచ్చి వాడిని ఎవనైనా తలుపు తీసిన యెడల నా అతనితో నేనును నాతో కూడా అతనును కలిసి భోజనము చేయడం.
తట్టుచున్నాను. ఎవడైనను తలుపు అతనితో నేనును నాతో కూడా అతడు కలిసి భోజనము చే.
చూడండి ఎంత ప్రేమమయుడో ఒక్కసారి ఉంచుకోండి. అందుకే చూడండి, ఆయన చాలా గొప్ప మరి తలుపునత ఈ దినాన్ని ఈ మధ్యాహ్న కాల సమయంలో మీ ఇంటి యొద్ద తలుపు యొద్ద నిలబడి ఆయన తలుపు తట్టుచున్నాడండి. మీరు కనుక మీ తలుపు మీ యొక్క హృదయ తలుపులను తెరిచినట్లయితే ఆయన మీతో పాటు ఉండడానికి ఇష్టపడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. కాబట్టి చూడండి, దీని కొరకు మీరు ఏమి చేయి చెల్లించాల్సినటువంటి పని లేదండి. చాలా సులువైనటువంటి పనిలో, ఎందుకంటే మన పాపలమై ఉండగానే ఆయన మన కొరకు యేసుక్రీస్తు మరి ఆ యొక్క సులువ మరణాన్ని పొందినటువంటి వాడుగా చూపిస్తా ఉన్నాడు. కాబట్టి మనం పాపులుగానే ఉన్నాము. అయితే ఈ లోకంలో అనుకోవచ్చు, నేను ఆచారాలు ఉపచారాలు అంటే వారి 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 పద్ధతులను బట్టి మరి ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసి ఉండవచ్చు. కానీ దేని వలన కూడా నువ్వు పరలోకం చేర్చబడవు. ఎందుకంటే మనకున్నటువంటి ఆ లోకాలు రెండే, ఒకటి పరలోకము, రెండు నరకము. నరకమునకు మరి చాలా ఘోరమైనటువంటి పరిస్థితి, అగ్ని ఆరదు, పురుగు చావదండి. అటువంటి పరిస్థితుల్లో మేమైతే దేవుణ్ణి తెలుసుకొని ఒక దినాన ఈ లోకములో మేము కన్ను మూస్తే రెప్పపాటులో మేము పరలోకంలో ఉంటాము అనేటువంటి శుభప్రదమైనటువంటి నిరీక్షణ దేవుడు మాకు ఇచ్చున్నాడండి. మీరు కూడా అట్టి నిరీక్షణలోకి రావాలని, మీరు కూడా అట్టి నిరీక్షణ పొందాలని మీరు కోరుకుంటే గనక మరి ఈ దినమే మీ హృదయ తలుపులను తెరవండి. ఆ విధంగా తెరిచినట్లయితే దేవుడు మీ యొద్దకు వచ్చి ఆ నరకం నుండి మిమ్మల్ని తప్పించడానికి ఆయన ఎంతైనా గొప్ప దేవుడు. ప్రియులారా, మేము ఈ విధంగా తప్పించబడ్డాము, మీరు కూడా తప్పించబడ తప్పించబడాలని కోరుకుంటున్నాము. అయితే మేము ప్రార్థన చేసి ముందుకు వెళతామండి.
ఇంకా మీరు ఎక్కువగా తెలుసుకోవాలనుకుంటే కొండపల్లి గ్రామంలోని యెహోవా ఈరే ప్రార్థనా మందిరం ఉందండి. ప్రతి ఆదివారము ఆరాధన పదిన్నర గంటలకు జరుగుతుంది. అలాగే ప్రతి గురువారము అనగా లక్షవారము ఉదయం పదకొండు గంటల నుంచి ప్రార్థన కూడిక జరుగుతుందండి. రండి, దేవుని దగ్గరికి వచ్చి దేవుని ద్వారా మీరు ఆశీర్వాదాలు పొందండి. మీకోసం ప్రార్థన చేసి ముందుకు వెళ్తామండి. మా ప్రేమ కలిగిన పరలోకమందున్న మా తండ్రి, మా ప్రభువును, నీ ప్రియ కుమారుడును, మా రక్షకుడైన యేసు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన నామములో ఈ కొండ మరి సూరంపాలెం ఉన్న గ్రామ ప్రజలను మీరు ప్రేమించిన వారే మీ రాజ్య సువార్తను ఈ దినాన్ని అందించడం కొరకే మమ్మల్ని అందరినీ సమకూర్చినందుకు వందనాలు. దేవా, విత్తబడిన వాక్యాన్ని నీరుగడి ఫలింపు చేయండి. ఎవరైతే మీ స్వరం విని తలుపు తీస్తారో మీరు వారితో ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు, అలాగా ఈ ప్రజలు మిమ్మల్ని దేవుడిగా కలిగి ఉండి మీ ద్వారా ఆశీర్వాదము, మేలును, ఆ పరలోక రాజ్యాన్ని పొందడానికి వారికి సహాయాన్ని దయచేయండి. ప్రభా, వీరిలో ఏ ఒక్కరూ నరకానికి పోవడం నీకు ఇష్టం లేదు తండ్రి. అందుకని మీరు ప్రేమించి ఈ ఉదయకాల సమయంలో ఈ శుభవార్తను వారికి తెలియచేయడానికి మీరు ఇష్టపడినందుకు వందనాలు. విత్తబడిన వాక్యాన్ని నీరుగడి ఫలింపు చేయండి. దేవా, మీరే సూరంపాలెం గ్రామ ప్రజలను మీరు ఆశీర్వదించి దీవించమని యేసు ప్రభువారి యొక్క నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. బోలో ఖుదావన్ యేసు మసీహ్ కి హల్లెలూయా.
విని.